చెప్పాలి గట్టిగా. భరతమాతకు
భరతమాతకు,
వినపట్టలేదు గట్టిగా. భరతమాతకు బిడ్డనైనా నేను సనాతన ధర్మం నాకు నేర్పించిన ఉన్నతమైన విశాలమైన విలువలను నేను కట్టుబాట్లను విధిగా పాటిస్తానని, మా పిల్లలను సనాతన ధర్మ మార్గంలో ప్రయాణించే విధంగా నా బాధ్యతను నెరవేరుస్తానని, పరమత సహనాన్ని కలిగి ఉంటూ నా యొక్క సనాతన ధర్మంపై దాడిని, భరతమాత అస్తిత్వాన్ని భంగపరిచే శక్తులను ఎదుర్కొంటానని వరసిద్ధి వినాయక స్వామి పాదాల చెంత ప్రతిజ్ఞ చేయుచున్నాను.
భరతమాతకు బిడ్డనైనా నేను సనాతన ధర్మం నాకు నేర్పించిన ఉన్నతమైన విశాలమైన విలువలను నేను కట్టుబాట్లను విధిగా పాటిస్తానని, నా పిల్లలను సనాతన ధర్మ మార్గంలో ప్రయాణించే నెరవేరుస్తానని, సహనాన్ని కలిగి నా యొక్క
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై.
జై శ్రీరామ్.
బోలో గణేష్ మహారాజ్ కి. మీరందరూ ప్రతిజ్ఞ చేశారు కదమ్మా. ఈ ప్రతిజ్ఞ ఏం కాదు, నేను హిందువులా ఉంటూ నా పిల్లల్ని చక్కగా ఈ మార్గంలోనే ఉంచుతాను, నేను కూడా ఈ మార్గంలో ఉంటానని చెప్పి మీరందరూ స్వామి దగ్గర ప్రతిజ్ఞ చేశారు. ఇది మీరందరూ కూడా జీవితాంతం కూడా గుర్తుంచుకోవాలి. హిందువుగా జీవించాలి, హిందువుగానే మరణించాలి. జై శ్రీరామ్. స్వామివారికి ఇప్పుడు మంగళహారతి ఇస్తారు. అందరూ కూడా హారతి తీసుకోండి. అలాగే మీకు.